హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీని తయారు చేసుకుందామండి. ఈ mutton curry గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడ శుభ్రంగా కడిగిన మటన్ ఒక ముప్పావు కేజీ వరకు తీసుకున్నానండి. అంటే నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఇప్పుడు మటన్ని శుభ్రంగా కడిగిన తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రెండు టీ స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు కావాలంటే చూసి తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. పెరుగు కొద్దిగా పుల్లగా ఉంటే బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత బాగా పట్టేలాగా మటన్కి మిక్స్ చేసుకోవాలి. చేతితోటి ఇలా బాగా కలుపుతూ మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఒక అరగంట నుంచి ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడైతే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెడుతున్నాను. మటన్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక పది మిరియాలు, అలాగే రెండు యాలకులు, నాలుగైదు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే నాలుగైదు లవంగాలు, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ చిల్లీ కొంచెం పెద్దవి తీసుకున్నాను. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే ఒక పది వరకు జీడిపప్పులు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న దినుసులన్నీ కూడా బాగా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా జార్లోకి వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇక్కడ చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ గరిటెతోటి ఒక మూడున్నర గరిటెల వరకు ఆయిల్ వేస్తున్నాను. నూనె బాగా వేడైన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపట్లాడాక దీనిలోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి వేసుకున్నాను నేను. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత దీనిలోకి ఒక టమాటాను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ టమాటా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ టమాటా మంచిగా వేగేయండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ కూడా వేసేసుకోవాలి.
మటన్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేస్తూ కలుపుకొని మూతని పెట్టేసుకొని కుక్కర్ని ఒక అంటే కుక్కర్ మూత పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ మూత పెట్టేసి అలా వదిలేసి ఒక ఐదు నిమిషాల పాటు వదిలేస్తే మనకి ఇలా కుక్కర్లో వాటర్ అనేది చికెన్ మటన్ నుంచి బయటకు వస్తుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించాలి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మటన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత ఒకసారి దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అడుగు పట్టకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీ గ్రేవీకి తగ్గట్లుగా చూసి యాడ్ చేసుకోండి. కూరలో ఉప్పు సరిపోకపోతే ఉప్పుని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాటర్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేశాను, నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి ఒక టీ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ లేత మటన్ తీసుకున్నాను కాబట్టి ఒక నాలుగు విజిల్స్కే నాకు బాగా ఉడికిపోయిందండి. ఫోర్ విజిల్స్ తర్వాత మూత తీసాను. చూడండి, ముక్క అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఫైనల్గా ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు జస్ట్ ఉడకనిస్తే సరిపోతుంది. ఒకసారి ముక్క ఉడికిందో లేదో చెక్ చేయండి. నాకైతే ఇక్కడ ముక్క పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఉడకపోతే మరి కొంచెం సేపు ఉడికించి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ అవుట్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలోకైనా, బగారా రైస్లోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి, రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.